అందరికీ నమస్కారం. మీ మా Womens special ఛానల్కి శుభస్వాగతం. నేను మీ గాయత్రి వాడ్రేవు. మరి ఈరోజు కార్తీక మాసంలోని పద్నాలుగవ రోజు. ఈరోజు మనము ఆచరించవలసిన నియమాలు ఏమిటి, దానం ఇవ్వవలసిన వస్తువులు ఏమిటి, పూజించవలసిన దైవం ఎవరు, ఏ మంత్రంతో దైవాన్ని ఆరాధించడం ద్వారా అనుకూల ఫలితాలు మనకి కలుగుతాయి, మరి ఈరోజు నిషేధించవలసిన ఆహారం ఏమిటి, ఈ నియమాలను పాటించడం ద్వారా మనకు కలిగే శుభ ఫలితాలు ఏమిటి, ఈ విషయాలను ముందుగా తెలుసుకుందాము. ముందుగా ఈరోజు దానం ఇవ్వవలసిన వస్తువులు నువ్వులు మరియు ఇనుము. అలాగే ఈరోజు మనం పూజించవలసిన దైవము యమధర్మరాజు. మరి ఈయనను ఈరోజు ఏ మంత్రంతో మనము ఆరాధించాలి అనగా ఓం తిలప్రియాయ సర్వసంహారహేతినే స్వాహ. ఓం తిలప్రియాయ సర్వసంహారహేతినే స్వాహ. ఈ మంత్రంతో వీలైనన్ని ఎక్కువసార్లు యమధర్మరాజుని ఆరాధించడం ద్వారా మనకి అకాల మృత్యువు మరియు అకాల ప్రమాదాలు అనేవి సంభవించకుండా ఉంటాయి. మరి ఈరోజు నిషేధించవలసిన ఆహార పదార్థాలు పుల్లని వస్తువులు మరియు మనకు బాగా ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను ఈరోజు తీసుకోకుండా ఉండడం మంచిది. మరి ఆలస్యం చేయకుండా కార్తీక పురాణంలోని కార్తీక మహత్యాన్ని తెలిపేటటువంటి పద్నాలుగవ అధ్యాయాన్ని జనక మహారాజుకి వశిష్ఠ మహాముని ఏ విధంగా చెప్తున్నారు అనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ పద్నాలుగవ అధ్యాయము వృషోత్సర్గము అనగా ఒక ఆంబోతును అచ్చు పోసి విడుచుట. ఈ వృషోత్సర్గం గురించి వశిష్ఠ మహాముని ఇలా చెప్తున్నారట. జనక మహారాజా, కార్తీక మాస వ్రతమే చాలా పుణ్యప్రదమని చెప్పాను కదా. ఆ సమయంలో పితృదేవతలు ప్రీతి కోసము వృషోత్సర్గము చేసినచో కోటిసార్లు గయాశ్రాద్ధము చేసిన ఫలితము మనకు కలుగుతుంది. పితృదేవతలు మా వంశంలో ఎవ్వరైనను కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గము చేసినచో మేము చాలా సంతుష్టి పొందుతాము కదా అని ఆశిస్తూ ఉంటారట. అయితే కలిగిన వారు కానీ లేని వారు కానీ యథాశక్తిగా వృషోత్సర్గము చేయవలెను. లేనిచో యమకములో అనగా యమలోకములో అంధతామిశ్రము అనే ఒక నరకం ఉంటుందట. దాని దగ్గరికి యమదూతలు తీసుకొని పోవుదురు.
పితరులను గూర్చి గయాశ్రాద్ధమును, కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గమును, ఈ రెండిటిలో కూడా ఏది చేసినా కూడా సమానంగా పితృదేవతలు సంతోషిస్తారయ్యా. అయితే ఈ వృషోత్సర్గము గయాశ్రాద్ధము కన్నా కూడా ప్రసక్తమైనది. అసలు ఇన్ని మాటలెందుకు? వృషోత్సర్గము వలన అన్ని పుణ్యముల కంటే కూడా గొప్ప పుణ్యము కలిగి దేవ మరియు పితృ ఋషి రుణముల నుండి విముక్తులను కలుగచేస్తుంది అని చెప్తున్నారట. అంతేకాకుండా కార్తీక పౌర్ణమి నాడు ధాత్రిని అనగా ఉసిరికాయను దానము చేసినచో తర్వాత జన్మలలో అతడు సార్వభౌముడు అగుతాడు. అలాగే దీపదానము చేసినచో ఉత్తమగతి కలుగుతుంది. మనోవాక్కాయ కర్మలచే చేసిన పాపములు అన్నీ కూడా నశిస్తాయి. ఈ కార్తీక పౌర్ణమి నాడు ఒక శివలింగమును దానము చేసినచో ఈ జన్మలలో సౌభాగ్యములు కలుగుతాయి. తర్వాత జన్మలలో సార్వభౌముడగును. కార్తీక మాసంలో లింగదానము చేయకుండా మిగిలిన ఎన్ని పుణ్యకార్యములు చేసినా కూడా గత జన్మ పాపములు అనేవి నశించవు. అందువల్ల కార్తీక మాసంలో ఇతరుల ఇంట భోజనము, పితృశేషము, తినకూడని వస్తువులను తినుట, శ్రాద్ధభోక్తగా వెళ్ళుట, తిలదానము పట్టుట ఈ ఐదు కూడా విసర్జించినచో వ్రతఫలము దక్కును. కాబట్టి వీటిని వేటిని కూడా తీసుకోకూడదు అని చెప్తున్నారు. అంతేకాకుండా కార్తీక మాసంలో సంఘభోజనము, శూద్ర అన్నము, దేవార్చకుల అన్నమును, అపరిశుద్ధ అన్నమును మరియు సంధ్యావందనాది కర్మలు లేని వారి అన్నమును, విధవ చేత చేయబడిన అన్నమును కూడా తినకూడదు. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో పౌర్ణమి నాడు, ఆదివారము నాడు, ఆబ్దికము నాడు, అమావాస్య నాడు, సూర్య చంద్ర గ్రహణములు పట్టినప్పుడు కూడా రాత్రి వేళలో భోజనము అనేది భుజించరాదు అని జనక మహారాజుకి తెలియచేస్తూ ఇంకా ఈ విధంగా చెప్తున్నారట. ఏకాదశి నాడు అసలు ఏమీ కూడా తినకుండా ఉండడము అనేది ఉత్తమము. ఏకాదశి నాడు అసలు భుజింపరాదు. అంతేకాకుండా వ్యతిపాత, వైధృతి మున్నగు నిషిద్ధ దినములలో రాత్రివేళ భుజించరాదు. ఏకాదశి ముందు రోజు మరియు ఏకాదశి మరుసటి రోజులలో, అంటే ముందు వెనుక రోజులలో రాత్రి భోజనం అనేది స్వీకరించకుండా ఉండడం అనేది ఉత్తమమైన ఫలితాల్ని కలుగచేస్తుంది, ఉత్తమమైన మార్గము అని చెప్తూ ఆ రెండు రోజులు కూడా ఛాయానక్తమే చేయవలెను అని చెప్తున్నారట. అంతేకాకుండా ఈ కార్తీక వ్రతము ఆచరించువారు ఛాయానక్తాన్ని చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి, అంతేకాకుండా ఈ ఛాయానక్తాన్ని అసలు ఎలా చేయాలి అనే విషయాన్ని కూడా జనక మహారాజుకి ఎంతో వివరంగా మన వశిష్ఠ మహాముని చెప్పడం అనేది జరుగుతుంది. ఎలాగా అంటే అసలు నక్త ఫలము అనేది ఎలా వస్తుంది, అసలు ఈ ఛాయానక్తం అంటే ఏమిటి అనగా, ఛాయానక్తం అనగా మధ్యాహ్నము సూర్యుణ్ణి ఎండలో నిలిచి తన శరీరమునకు రెట్టింపు పొడవు నీడపడిన సమయంలో ఆహారాన్ని స్వీకరించాలట. అయితే సమస్త పుణ్యాలను కలిగించు కార్తీక మాసములో నిషిద్ధ దినములలో భోజనము చేసిన పాపము ఇంత అని మనము చెప్పలేము. అందువలన శ్రద్ధతో ఈ వ్రతము మనము ఆచరించవలెను. తైలాభ్యాంగనము మరియు పగటిపూట నిద్ర, కంచు పాత్రలలో భోజనము, మఠములలో భోజనము, ఇంటిలో స్నానము, నిషిద్ధ దినములలో రాత్రి భోజనము, వేదశాస్త్ర నింద ఈ కార్తీక మాసంలో విడిచిపెట్టుట మంచిది. శరీరమందు పటుత్వం ఉండి కూడా ఇంటిలో వేడి నీటి స్నానము చేసినచో అది సురాస్నానమని బ్రహ్మ చెప్పారట. అందుచే సూర్యుడు తులారాశిలో నుండు కార్తీక మాసములో నదీ స్నానమే చేయాలి. ఒకవేళ నదులు మనకు అందుబాటులో దగ్గరగా లేని ఎడల కాలువలో కానీ చెరువులలో కానీ స్నానము ఆచరించవచ్చు. అంతేకాకుండా ఇవి కూడా అందుబాటులో లేకపోతే అప్పుడు నూతుల యందు స్నానము చేయాలి. ఇలా చేసినప్పుడు నూతులలో కానీ నదులలో కానీ కాలువలో కానీ చెరువులలో కానీ ఇలా స్నానం ఆచరించినప్పుడు గంగా గోదావరి మున్నగు పుణ్య నదులను మనము స్మరించాలి. ఇలా స్మరించిన తర్వాత సూర్యమండలగతుడైన శ్రీహరికి నమస్కరించుకొని విష్ణు కథలను విని అప్పుడు ఇంటికి వెళ్ళవలెను. సాయంకాలము నిత్య కర్మలను ఆచరించిన తరువాత పూజామందిరమునకు పోయి పంచామృతములతో రుద్ర సూక్తములు చెప్పుతూ అభిషేకము చేయాలి. తర్వాత ఈ క్రింది విధముగా పూజని ఆచరించాలి. ఆ పూజా విధానాన్ని కూడా నేను మీకు తెలియచేస్తాను అని జనక మహారాజుకి వశిష్ఠ మహాముని ఈ పూజా విధానాన్ని చెప్తున్నారట. ఆవాహనం ముందుగా స్వామివారిని ఆవాహనం చేసి ఆరాధితో మనుష్యైశ్చ సిద్ధేర్థే వాసురాదిభిః ఆవాహయామి భక్త్యాం త్వాం మాం గృహాన మహేశ్వర ఆవాహయామి. ఈ మంత్రాన్ని జపించి స్వామివారిని ఈ నామాలతో ఆరాధించాలని చెప్తున్నారట. వృషధ్వజాయ నమః ధ్యాయామి, గౌరీప్రియాయ నమః పాద్యం సమర్పయామి, లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి, రుద్రాయ నమః ఆచమనీయం సమర్పయామి, గంగాధరాయ నమః స్నానం సమర్పయామి, ఆశాంబరాయ నమః వస్త్రయుగ్మం సమర్పయామి, జగన్నాథాయ నమః ఉపవీతం సమర్పయామి, కపాలధారిణే నమః గంధం సమర్పయామి, ఈశ్వరాయ నమః శ్వేతాక్షతాన్ సమర్పయామి, పూర్ణగుణాత్మనే నమః పుష్పం సమర్పయామి, ధూమ్రాక్షాయ నమః ధూపమాగ్రాపయామి, తేజోరూపాయ నమః దీపం దర్శయామి, లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి, లోకసాక్షినే నమః తాంబూలం సమర్పయామి, భవాయ నమః నీరాంజనం సమర్పయామి, కాపలినే నమః మంత్రపుష్పాది ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అని ఈ విధంగా ఈ కార్తీక మాసము అంతా కూడా మనము ఈ నక్తము ఎవరైతే చేస్తారో వాళ్ళు ఈ పూజా విధానాన్ని ఆచరిస్తూ ఈ పైన చెప్పిన విధంగా శివుణ్ణి పూజించి శివ సహస్రాలతో నామాలతో శివుణ్ణి ఆరాధించాలి. అంతేకాకుండా చివరగా పార్వతీకాంత దేవేశ పద్మజార్చ్యాంఘ్రి పంకజ అర్ఘ్యం గృహాన దైత్యారే దత్తం చేద ముమాపతే అనుచు మరలా ఒక మన చేతిలోకి అర్ఘ్యాన్ని తీసుకొని పూలు అక్షింతలను తీసుకొని వాటిని అన్నింటినీ కలిపిన జలాన్ని సమర్పించి పూజా సమాప్తి చేయవలను. ఇలా చేసిన వాడు పరమ పుణ్యాత్ముడు అగుతాడు. అంతేకాకుండా దీపమాలలు వెలిగించుట, విప్రులకు యథాశక్తిగా దానములిచ్చుట ఈ మాసంలో పుణ్యప్రదము. ఈ విధంగా నక్తవ్రతము చేసినచో వేయి అగ్నిష్టోష్టములు, నూరు వాజపేయ యాగములు, వేయి అశ్వయాధ యాగములు చేసిన ఫలితము మనకు కలుగుతుంది. ఇట్లు నక్తవ్రతము చేసిన వాని పాపములు సమూలముగా నశించునని నారద మహర్షి చెప్పారట. అంతేకాకుండా కార్తీక మాసమున చతుర్దశి నాడు పితృదేవతల ప్రీతికై బ్రాహ్మణునికి భోజనము పెట్టినచో ఆ పితృదేవతలు ఎంతో కూడా సంతసిస్తారు. కార్తీక శుద్ధ చతుర్దశి నాడు తిలతర్పణము చేసినచో వారి పితృలు చాలా సంతుష్టులవుతారు. ఈనాడు ఫలములను దానము చేసినచో సంతానమునకు క్షేమము కలుగుతుంది.
కాబట్టి ఈ కార్తీక శుద్ధ చతుర్దశి నాడు వీలైనంత వరకు మన స్తోమత ఎంత వరకు ఉంటే ఆ స్తోమతలో మనము బ్రాహ్మణోత్తములకు పండ్లు దానముగా ఇస్తే పిల్లలకు మంచి జరుగుతుంది అని చెప్పబడుతోంది. ఈ అధ్యాయము విన్నవారు తమ పాపములన్నీ కూడా ప్రాయశ్చిత్తము చేసుకున్నవారు అవుతారు అని జనక మహారాజుకి వశిష్ఠ మహాముని ఈ కథను ఎంతో చక్కగా వివరించినారట. మరి పద్నాలుగవ అధ్యాయము సంపూర్ణము. మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.